ఈరోజు బియ్యపు రవ్వ పెసరపప్పుతోటి ఉప్మా చేశానండి. ఇది చాలామంది చేసుకొని ఉండొచ్చు, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఒకసారి అయితే ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా పొడి పొడిగా చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి.
హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ లీలా కామాక్షి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ అనే ఆప్షన్ మీద కూడా క్లిక్ చేశారంటే మనం పెట్టే వీడియోలన్నీ మీ వరకు వస్తాయండి. అలాగే వీడియో చివరి వరకు చూసి ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి మన వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇకైతే వీడియోలోకి వెళ్ళిపోదాం.
ముందుగా బాండలు పెట్టుకొని ఒక 3 స్పూన్లు అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక 2 స్పూన్లు పచ్చెనపప్పు, అలాగే ఒక 2 స్పూన్లు మినపప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర. ఇవి కొంచెం వేగాక ఎండుమిర్చి కూడా ఒక 2-3 తీసుకొని కట్ చేసి వేసుకున్నానండి. ఇవి కూడా వేగాక కరివేపాకు ఒక 2 రెమ్మలు తీసుకొని అవి కూడా వాడ్చుకోవాలి. ఇప్పుడు పెసరపప్పు ఒక పావు గ్లాస్ అండి. ఒక గ్లాస్ రవ్వకి పావు గ్లాస్ పెసరపప్పు తీసుకొని నీట్గా కడిగి ఇందులో వేసుకోవాలి. పెసరపప్పు అయితే నానవసరం లేదు, అలాగే ఇక్కడ బాగా కూడా వేగనవసరం లేదండి. ఊరికే ఒక్క నిమిషం అలా వాడ్చుకుంటే సరిపోతుంది. ఇలా ఒక్క నిమిషం వేగాక వాటర్ వేసుకోవాలి. నేను మసూరాలు బియ్యం అంటారు కదా, జీలకర్ర మసూరాలు, ఆ బియ్యం కొలత చెప్తున్నానండి. ఒక గ్లాస్ బియ్యానికి 3 గ్లాసులు అయితే వాటర్ పడతాయి. పావు గ్లాసు పెసరపప్పు వేసుకున్నాం. అలాగే రేషన్ బియ్యం వేసుకునే వాళ్ళైతే 1కి 2 నీళ్లు సరిపోతాయండి. అలా బియ్యాన్ని బట్టి వాటర్ అయితే మార్చుకుంటుండాలి. ఇలా 1కి 3 నీళ్లు పోసేసుకున్నాక తగినంత సాల్ట్ వేసేసుకొని బాగా నీళ్ళని మరక్కాగనిచ్చేసాక రవ్వ అయితే మిక్సీలో వేసుకున్నాను. ఆ రవ్వని వేసుకుంటూ కలుపుకుంటూ వేసేసుకోవాలి. బియ్యం కూడా ఒక్కసారి కడిగి రవ్వ వేసుకోవాలండి మిక్సీలో. బియ్యం కూడా నానవసరం లేదు. ఇలా కలుపుకుంటూ రవ్వ పోసుకొని మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ పెట్టుకోవాలి. ఇలా కలుపుకుంటూ కొంచెం చిక్కబడ్డాక మూత పెట్టేసుకొని కలుపుకుంటూ ఉండాలండి. ఇలా రవ్వ అంతా చిక్కగా అయిపోయాక మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు మగ్గనిచ్చేస్తే బాగుంటుంది. మధ్యలో కూడా ఒక్కసారి కలుపుకోండి, అడుగంటకుండా ఉంటుంది. నిజానికైతే ఇది అడుగున చెక్కు ఉంటుంది కదండి, అంచుకున్న చెక్కు, అదైతే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఈ ఉప్మా స్పెషల్ ఏంటంటే చల్లారినా కానీ తినొచ్చు. రాత్రి చేసుకుంటే ఉదయమైనా బాగుంటుంది, అలాగే ఉదయం చేసుకున్న టిఫిన్ అయితే సాయంత్రం కూడా తినొచ్చు. అంత టేస్ట్ బాగుంటుందండి. చల్లారే కొద్దీ టేస్ట్ ఇంకా పెరుగుతుంది.
ఇలా 10 నిమిషాలు మగ్గనిచ్చేసాక ఇంకా తీసి సర్వ్ చేసుకోవడమేనండి. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా, పొడి పొడిగా వచ్చేస్తుందండి. రేషన్ బియ్యం అయితే ఇంత పొడిగా రాకపోవచ్చు. నేను ఒకటి రెండు సార్లు చూసాను, అది ముద్ద అవుతుంది. అందుకనే మసూరాల బియ్యం అయితే వాడుతున్నాను అప్పటి నుంచి. పొడి పొడిగా కావాలంటే మాత్రం మంచి బియ్యమే వేసుకోవాలి, మసూరాల బియ్యం. ఇది నిమ్మకాయ ఊరగాయ కానీ టమాటా ఊరగాయ కానీ ఇట్లా బాగుంటుందండి. తెల్ల చట్నీ అయితే అంత టేస్ట్ ఉండదు, ఘాటు ఉండదు కదా. మీరు కూడా ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. అలాగే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.